ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరాన్ని ఎముకల గూడు అంటారు. ఈ ఎముకలనేవి భవన నిర్మాణానికి పిల్లర్స్ ఎలాంటివో ఎముకలు అలాంటివి. మరి అలాంటి ఎముకల్లో ఉండే కాల్షియం, ఫాస్ఫరస్ ఈ రెండు కూడా తగ్గి, అంటే ఎముకల్లో ఉండేది కూడా బయటకు వచ్చేసి ఈ మధ్య ఎముకలు గుల్లబారిపోయి అరిగిపోవటం, విరిగిపోవటం, బలహీనమై ఎముకలు నొప్పులు రావటం, బోన్ స్ట్రక్చర్ అంతా డ్యామేజ్ అయిపోవటం. ఈ రోజుల్లో మనం ఎసిడిక్ ఫుడ్స్కి, మరి ఎండ తగలనందువల్ల, కాల్షియం ఫుడ్ సరిగా అందనందువల్ల, మినరల్ సరిగా అందనందువల్ల, ఇట్లా అనేక కారణాలతో మనకి ఎముకలకి ఇబ్బందులు కలుగుతూ ఉన్నాయి. మరి ఇలాంటి వాటిని నిరోధించటానికి వెల్లుల్లి అద్భుతంగా ఉపయోగపడుతుందని రెండు వేల ఇరవై సంవత్సరంలో వాషింగ్టన్ స్టేట్ యూనివర్సిటీ యుఎస్ఏ వారు వెల్లుల్లి ఈ ఎముకల గూడు మొత్తానికి పటిష్టంగా చేయటానికి అద్భుతంగా పనికొస్తున్నదని సైంటిఫిక్గా నిరూపించారు. మరి వెల్లుల్లిలో సల్ఫర్ కాంపౌండ్స్ ఎక్కువ ఉంటాయి. మామూలుగా నీరుల్లికి వస్తుంటేనే కళ్ళు కారుతుంటాయి. వెల్లుల్లిపాయల ఘాటు కూడా మీకు తెలుసు. అందులో ఉండే సల్ సల్ఫర్ కాంపౌండ్స్ అనమాట మెయిన్గా. ఈ సల్ఫర్ కాంపౌండ్స్లో ఒకటైన అలిసిన్ అనేది చాలా బాగా ఎముకలకి ఉపయోగపడుతుందన్నమాట. ఇదేం చేస్తుందంటే, ఈ అలిసిన్ ఏం చేస్తుందంటే ఎముకల్లోని ఆస్టియోబ్లాస్ట్ సెల్స్ని కాస్త ఇంప్రూవ్ చేసి బోన్ని రీమోడలింగ్ చేయటానికి ఈ బోన్స్ లోపలికి, బోన్ సెల్స్ లోపలికి కాల్షియంని, ఫాస్ఫరస్ని ఈ రెండుటి కలయికే కదా ఎముక. ఈ కాల్షియం, ఫాస్ఫరస్ బాగా మినరల్స్ని, ఇతర మినరల్స్ని కూడా ఎముకల సెల్స్లోకి బాగా వెళ్ళేటట్టుగా, అబ్జార్బ్ అయ్యేటట్టుగా చేయటానికి ఈ సల్ఫర్ కాంపౌండ్స్ బాగా ఉపయోగపడతాయటండి. అంటే మీరు కాల్షియం తిన్నా ఎముక పట్టాలి అంటే ఈ సల్ఫర్ కాంపౌండ్స్లో ఉండే అలిసిన్ బాగా ఎక్కువ సపోర్ట్ చేస్తుంది అనమాట. అందుకని మనం ఆకుకూరలు తింటాం, నువ్వులుండలు తింటాం. ఇవైనా సరే కొంతమందికి ఎముకలు బలంగా తయారు కావు, అవి ఎముకల సెల్స్లోకి వెళ్ళవు. అట్లాగే ఎముక ఉండే ప్రోటీన్ స్ట్రక్చర్ కూడా కణజాలానికి కూడా ప్రోటీన్ బాగా పట్టేటట్టు, ఆ ఎముకల సెల్స్ అన్నీ కూడా హెల్దీగా అయ్యేటట్టు కూడా ఇవి బాగా ఉపయోగపడుతున్నాయట. ఈ మామూలుగా ఎముకల సెల్స్కి ఆక్సిడేటివ్ స్ట్రెస్ జరిగి ఆ ఎముకల సెల్స్ అన్ని వీక్ అవుతుంటాయి. ఈ ఆక్సిడేటివ్ స్ట్రెస్ నుంచి తగ్గించటానికి ఈ వెల్లుల్లిలో ఉండే యాంటీ ఆక్సిడెంట్స్ చాలా చాలా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. అందుకని పెద్దలు వెల్లుల్లి, నీరుల్లి వీటి గురించి చెప్పినప్పుడు ఉల్లి చేసిన మేలు కూడా తల్లి కూడా చేయదంటారు. అందుకని ఇట్లాంటివన్నీ కూడా సైంటిఫిక్గా కరెక్ట్ అని ఇట్లా నిరూపిస్తున్నారు. అందుకని వెల్లుల్లి రెబ్బలు మనం ఏదో తాలింపులో వేస్తుంటాం. వేడివేడిగా మరిగే నూనెలో వేస్తే అందులో ఉండే సల్ఫర్ కాంపౌండ్సు ఇట్లా ఆలిసిన్ లాంటివి ఈ బెనిఫిట్స్ని తగ్గించేస్తాయి. అందుకని కొంచెం నూనె వెల్లుల్లిపాయలు ఇట్లాంటివి వేసే ముందు ఇతరవన్నీ వేగేసి అవి పచ్చిమిరపకాయలు ఉల్లిపాయ ముక్కలు అవి తీసుకున్నాక ఇది వేయండి. వేడి ఘాటు తగ్గినప్పుడు ఈ chemical effect, anti oxidants effects అనేవి కూడా సల్ఫర్ కాంపౌండ్స్ యొక్క ఎఫెక్ట్ మన మీద ఎక్కువ పనిచేస్తుంది అనమాట. అయితే వెల్లుల్లి నూరేసి మసాలాల పేస్ట్ లాగా ఉడికేటప్పుడు వేస్తే అస్సలు కెమికల్ కాంపౌండ్స్ ఏమీ దెబ్బతిన్నవు అన్నమాట. ఈ రకంగా మీరు వెల్లుల్లిని వాడుకోవటానికి ఇబ్బంది లేదనుకునే వారందరూ వాడుకోవటం వల్ల ఎముకల గూడుకి అంత పటిష్టంగా, బలంగా, దృఢంగా తయారు చేయడానికి ఎంత మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.